Hi guys, welcome back to our channel. ఈ వీడియోలో డాక్టర్స్ ని మ్యారేజ్ చేసుకుని సినిమాలకు గుడ్ బై చెప్పేసిన మన టాలీవుడ్ హీరోయిన్స్ ఎవరో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఇదే మొదటిసారి మా వీడియో చూడడం అయితే ఈ వీడియోకు ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ వన్ laya గారు. స్వయంవరం మూవీతో మన టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన laya గారు అతి కొద్ది టైంలోనే తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుని స్టార్ హీరోయిన్ గా ఎదిగారు. అయితే laya గారు కెరీర్ పీక్స్ లో ఉండగానే డాక్టర్ గణేష్ గోత్రి గారిని మ్యారేజ్ చేసుకుని కాలిఫోర్నియాలో సెటిల్ అయ్యారు. నెంబర్ టూ గోపిక గారు. గోపిక గారు నా ఆటోగ్రాఫ్ మూవీతో మన టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చి ఫస్ట్ మూవీతోనే తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. గోపిక గారు తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళీ భాషల్లో నటించి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే గోపిక గారు కెరీర్ పీక్స్ లో ఉండగానే రెండు వేల ఎనిమిదిలో అజిలేష్ చాకో అనే డాక్టర్ ని మ్యారేజ్ చేసుకుని సినిమాలకు గుడ్ బై చెప్పేశారు. Number three saranya mohan. Saranya Mohan గారు విలేజ్ లో వినాయకుడు, అలాగే భీమ్లీ కబడ్డీ జట్టు వంటి మూవీస్ లో నటించి తనకంటూ మన టాలీవుడ్ లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే శరణ్య గారు డాక్టర్ అరవింద్ కృష్ణన్ గారిని మ్యారేజ్ చేసుకుని సినిమాలకు గుడ్ బై చెప్పేశారు. ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీరిలో మీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.